Welcome back to our channel. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం చాలా కోరికలు కోరుతూ ఉంటాం, పేరెంట్స్ని అడుగుతూ ఉంటాం, దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, ఇంకా మన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటాం, చాలా కోరికలు కోరుతాం. ఆ కోరిక కోరినప్పుడు మనకి ఏం కావాలి, ఎందుకు ఆ కోరిక కోరుకున్నాం, దానివల్ల మన ఫ్యూచర్లో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, లేదు మనం కోరినటువంటి కోరిక యొక్క పూర్వపరాలు ఏంటి, అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి ఆలోచన, దాని గురించి ఒక విశ్లేషణ ఏముండదు. మనకు కావాలి, పక్కన చూసాము, మనం కోరుకున్నాము, మనకానికి అనిపించింది, మన మనసుకి అడిగాము. అప్పుడు కోరిక కోరిన వెంటనే మనకు పేరెంట్స్ కానీ, దేవుడు కానీ, ఫ్రెండ్స్ కానీ, సొసైటీ కానీ అడుగుతానే ఇచ్చేసిందా, వెరీ గుడ్, సూపర్ సూపర్. లేదు ఇవ్వలేదా, అసలు దేవుడు ఉన్నాడా, లేడు. ఎందుకు అంటే నేను ఎప్పుడు ఏది అడిగినా దేవుడు పట్టించుకోలేదు, దేవుడు ఎప్పుడు ఇవ్వడు, దేవుడు చాలా బిజీగా ఉంటాడు. ఎందుకు అంటే మల్టీ టాస్కింగ్ దేవుడికి. మనం ఒక 100 రూపాయలు అక్కడ పెట్టాం, ఏదో సినిమాలో మనం పాట వింటాం కదా, సీఎం చేస్తావా పిఎం చేస్తావా అనే పాట ఉంది కదా. నేను నీ ఉండిలో 100 రూపాయలు వేసాను కదా, నాకు 1 లక్ష రూపాయలన్నా ఇవ్వవా, లేదు నాకు ఎంబీబీఎస్లో సీట్ అన్నా ఇవ్వవా అని 1.25 లక్ష కోరికలు అడిగేస్తూ ఉంటాం దేవుణ్ణి మనం. దాంట్లో బిజీగా ఉంటాడు, నా కోరిక బాగా వినలేదేమో అని చెప్పి మనం మనల్ని మనం సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాం. లేదు వెంటనే దేవుణ్ణి మార్చేయి, ఈ దేవుడు నాకేమీ హెల్ప్ చేయట్లేదు, నేను అడిగింది ఇవ్వట్లేదు అనుకుంటూ ఉంటాం. పేరెంట్స్ను తిట్టుకుంటూ ఉంటాం, సొసైటీని తిడుతూ ఉంటాం. కానీ ఆల్రెడీ దేవుడు మనకు ఇంకొక రూపంలో మనం అడిగినటువంటి పదార్థాన్ని, మనం అడిగినటువంటి కోరికను ఇంకొక రూపంలో మన కోసం రెడీగా ఇచ్చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచన మనకు రాదు. ఎందుకు అంటే దాని బ్యాక్గ్రౌండ్ గురించి మనకు తెలియదు కాబట్టి. మనం ఏది అడిగామో అదే మన కళ్ళకు కనిపించిందా, వెరీ గుడ్ దేవుడా, వెరీ గుడ్ వెరీ గుడ్, మీరు నా కోరికలన్నీ తీర్చారు, రేపు మీకు మీ కొండకు వచ్చిన తర్వాత నా మొక్కు చెల్లించుకుంటాను అని చెప్తూ ఉంటాం. పేరెంట్స్ను కూడా పొగుడుతూ ఉంటాం, ఇవ్వలేదా తిడుతూ ఉంటాం. ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం కోరేటటువంటి కోరికకి మనకు దేవుడు మన లైఫ్లో మనకేం కావాలో వాటిని ఏ విధంగా ఇస్తాడు అనేదానికి ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. అతను పొలంలో పనిచేసుకుంటూ ఒక ఆలోచన వస్తుందంట, ఇప్పుడు నేను హ్యాపీగా దేన్నైనా చూస్తూనే నా మనసు ప్రశాంతంగా అనిపించాలి అంటే నేను పడినటువంటి ఈ పొలంలో చేసేటటువంటి కష్టమంతా మర్చిపోయే విధంగా ప్రశాంతంగా అనిపించాలి నా మనసు అంటే నేను దేవుణ్ణి ఒక కోరిక కోరుకోవాలి అనుకున్న వెంటనే మనం అంతే కదా, ఏదైనా మనసులో అనుకుంటాం, వెంటనే దేవుడికి అప్లికేషన్ వేసేస్తాం. అదేవిధంగా స్వామి నాకు ఒక అందమైనటువంటి ఫ్లవర్ కావాలి, అదేవిధంగా ఒక సీతాకోక చిలుక కావాలి అని అడుగుతారంట. అడిగిన తర్వాత కొద్ది రోజులకు అక్కడ పొలంలో చూస్తే బ్రహ్మజముడు చెట్టు వచ్చిందంట. తర్వాత అక్కడ గొంగళి పురుగులు కనిపిస్తూ ఉన్నాయంట. అప్పుడు ఇతనికి ఆశ్చర్యం అనిపించింది. నేను అంత నా మనసు ప్రశాంతం కావాలి అంటే ఒక అందమైనటువంటి ఫ్లవర్ కావాలి, అదేవిధంగా కలర్ఫుల్గా ఉండేటటువంటి సీతాకోక చిలుక కావాలని అడిగాను కదా దేవుణ్ణి. కానీ నాకు దేవుడు చూడు ఈ కంపలతో, ముళ్ళ కంపలతో కూడినటువంటి ఈ బ్రహ్మజముడు నా పొలంలో ఇచ్చాడు. ఇంకా బాగా ఇవి క్యాటర్పిల్లర్స్ ఉన్నాయి కదా, గొంగళి పురుగులు, మనం బొచ్చు పురుగులు అంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయని. దేవుడు అస్సలు నేను అడిగింది పట్టించుకోలేదు, నేను అడగడం కరెక్ట్గా అడగలేదా, లేదు నేను అడిగినప్పుడు దేవుడు వినలేదా, దేవుడికి అర్థం కాలేదా నేనేం అడిగానని, ఏమో దేవుడు ఇదే నాకు ప్రాప్తం ఉందేమో, ఇదే ఇచ్చాడేమో అనుకొని వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయి కొద్ది రోజుల తర్వాత, ఆ రోజు నాకు దేవుడు ఒక వరం ఇచ్చాడు కదా, ఒక్కసారి పొలంలోకి వెళ్ళి చూద్దాము ఏం జరుగుతుందో అక్కడ అని చెప్పేసి ఒకరోజు పొలానికి వెళ్ళడం చూసే, అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ బ్రహ్మజముడికి అందమైనటువంటి ఫ్లవర్స్ ఉన్నాయంట. వావ్, బ్యూటిఫుల్ కదా, ఇంత అందమైనటువంటి ఫ్లవర్స్ నాకు దేవుడిచ్చాడు అనుకొని, అవును ఈ బొచ్చు పురుగులన్నీ ఎక్కడున్నాయి, క్యాటర్పిల్లర్స్ అన్నీ అని చూస్తే శుభ్రంగా ఆ ఫ్లవర్స్కి అంతా కూడాను ఈ బటర్ఫ్లైస్ అన్నీ కూడా తగులుకొని తిరుగుతూ ఉన్నాయంట ఆ ఫ్లవర్ చుట్టూ. అప్పుడు చూసి నిజమే, ఎంత అందంగా ఉంది కదా, నేను అడిగిన దానికి దేవుడు నిజంగానే ఇచ్చాడు, నేనే ఆ వెనకుండేటటువంటి రహస్యాన్ని, ఆ వెనకుండేటటువంటి హిస్టరీని తెలుసుకోలేక దేవుణ్ణి నిందించాను. నేను ఏది అడిగానో అదే ఇచ్చున్నాడు దేవుడు. కానీ అడిగిన వెంటనే కాకుండా మనకు ఒక ప్రాసెస్ అనేది జరిగింది అక్కడ. మనం ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటాం, గొంగళి పురుగుగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరం ఎక్కడైనా చేతి మీద నిలబడింది అనుకోండి, పట్ అని కొట్టేస్తాం, మనం దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. అదే అది బటర్ఫ్లై అయిపోయిన తర్వాత చెయ్యి ఇట్లా పెట్టి ఒక్కసారి వాళ్ళు నేను సెల్ఫీ తీసుకుంటానని హ్యాపీగా దాని తట్టు చూస్తూ ఉంటాం. అదే మన లైఫ్ కూడా. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక గొంగళి పురుగు ఏ విధంగా అయితే దశల వారీగా దశలు మారి ఒక పరిపూర్ణమైనటువంటి సీతాకోక చిలుకగా మారినప్పుడు సొసైటీలో ఎంత వాల్యూ ఉంటుందో, మనలో ఉండేటటువంటి నెగిటివ్స్ అన్నిటినీ పోగొట్టేసుకుంటూ మనం ఒక సీతాకోక చిలుకలాగా మన లైఫ్ను కూడా మార్చుకోగలిగాము అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరికంటే కూడా తక్కువ కాదు. కాబట్టి మనకు దేవుడు ఏది కావాలో అది సమకూర్చున్నాడు. ఆ ఏవైతే మన సరౌండింగ్స్లో మన కోసం ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ మనకు దేవుడిచ్చినటువంటి ఈ నాలెడ్జిని ఉపయోగించి మనకు కావాల్సినటువంటి పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని మనము జీవించగలిగాము అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మనం ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి అని పెద్దలు అంటారు. ఏంటి అంటే మనం బ్లూమ్ కావాలంటే బ్లేమ్ అనేది ఉండకూడదు అంటారు. అంటే మనం వెళ్ళేటటువంటి మార్గంలో మన లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి. అక్కడ వచ్చినటువంటి ఒడిదుడుకులకి పక్కన వాళ్ళను బ్లేమ్ చేస్తూ వెళ్ళాము అంటే మనం ముందుకు వెళ్ళడం చాలా కష్టమవుతుంది. మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అంటే ఎవరిని కూడా బ్లేమ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఏది కరెక్షన్స్ జరగాలో ఆ కరెక్షన్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయి మనం బ్లూమ్ కావాలి అంటే వికసించాలి అంటే మనం విమర్శించడం వదిలేయాలి అని చెప్తారు పెద్దలు. అదే మనందరం కూడా ఫాలో అయిదాం. దేవుడు ఎప్పుడు మనకు కావాల్సింది అడిగాము ఇవ్వలేదు అని చెప్పేసి ఎవరిని నిందించొద్దు, మనల్ని మనం నిందించుకోవద్దు. ఓన్లీ కరెక్షన్స్ మాత్రమే కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం. All the best.